కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ఖజానా కష్టకాలం మొదలైంది. అన్ని రంగాల్లో స్తబ్దత నెలకొనడంతో అభివృద్ధికి బ్రేకులు పడుతున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పాలనలో ఆర్థిక రంగ వృద్ధి కరోనా కాలాన్ని తలపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కాగ్కు సమర్పించిన నివేదిక ఈ విషయాన్ని స్పష్టం చేసింది. రెవెన్యూ రిసిప్టులను పరిశీలిస్తే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు రాష్ట్ర ఖజానాకు వివిధ మార్గాల ద్వారా రూపాయలు లక్షా మూడు వేల మూడు వందల కోట్ల ఆదాయం వచ్చింది. గత ఏడాదితో పోల్చితే రూపాయలు ఏడు వేల ఎనిమిది వందల నలభై ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల తగ్గుదల నమోదైంది. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఇలా ఆదాయం తగ్గడం ఇది రెండోసారి మాత్రమే. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో కరోనా కారణంగా ఏడు శాతం ఆదాయం తగ్గగా ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో మరోసారి ఏడు శాతం తగ్గుదల నమోదైంది. రాష్ట్ర ఖజానాకు వివిధ మార్గాల ద్వారా ఆదాయం సమకూరుతుంది. G S T, sales tax, excise duty, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, ల్యాండ్ రెవెన్యూ, కేంద్ర పన్నుల్లో వాటా వంటివి పన్ను ఆదాయం కాగా పన్నేతర ఆదాయం కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ల రూపంలో ఖజానాకు నిధులు చేరుతాయి. వీటన్నింటినీ రెవెన్యూ రిసిప్టులుగా పిలుస్తుంటారు. వీటిని రాష్ట్రానికి వచ్చే ఆదాయంగా పరిగణిస్తారు. రుణాలు సేకరించడం ద్వారా సమకూరే నిధులను క్యాపిటల్ రిసిప్టుగా పేర్కొంటారు. ఆదాయం పెరగడాన్ని రెవెన్యూ రిసిప్ట్ రాష్ట్ర అభివృద్ధికి సూచికగా భావిస్తుంటారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పరిశీలిస్తే కేసీఆర్ పాలనలో ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్య ఆదాయం ఏటా పెరిగింది. కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేసిన సంక్షేమ పథకాలు వంటివి ఆదాయాన్ని పెంచడానికి దోహదం చేశాయి. వ్యవసాయం, అనుబంధ రంగాలు, IT, real estate, పరిశ్రమలు, నిర్మాణ రంగం ఇలా అన్ని రంగాల్లోనూ వృద్ధి సాధించడంతో ఆదాయం ఏటేటా గణనీయంగా పెరిగింది. తొమ్మిదేండ్లలో సగటున పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఆదాయ వృద్ధి రేటు నమోదైంది. రెండు వేల పదిహేనులో నవంబర్ నాటికి ఆదాయం రూపాయలు నలభై ఒక్క వేల నలభై తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్లు ఉండగా రెండు వేల ఇరవై మూడు నాటికి రూపాయలు ఒక లక్ష పదకొండు వేల నూట నలభై ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్లకు చేరింది. అంటే రెండున్నర రెట్లు పెరిగింది. కేసీఆర్ పాలనలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో మాత్రమే ఆదాయ వృద్ధి మైనస్లో నమోదైంది. ఆ ఏడాది కరోనా దెబ్బ కొట్టడంతో అంతకుముందు ఏడాదితో పోల్చితే దాదాపు ఎనిమిది శాతం ఆదాయం పడిపోయింది. కానీ మరుసటి సంవత్సరంలో గోడకు కొట్టిన బంతిలా రెట్టింపు వేగంతో అనూహ్య వృద్ధి సాధించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏకంగా ఆదాయ వృద్ధి ముప్పై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది శాతంగా నమోదైంది. కోవిడ్ కాలం తర్వాత మళ్లీ ఇప్పుడు రెండోసారి ఆదాయ వృద్ధికి బ్రేకులు పడ్డాయి. రెండు వేల ఇరవై మూడుతో పోల్చితే ఈసారి ఏడు శాతం పడిపోయింది. ఇందుకు కాంగ్రెస్ ప్రభుత్వ అసంబద్ధ విధానాలే కారణమని నిపుణులు చెబుతున్నారు. సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేయడం, రైతు బంధు ఎగ్గొట్టడంతో వ్యవసాయ రంగం దెబ్బతిన్నదని, విచ్చలవిడి వసూళ్ల హైడ్రాతో రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. స్వచ్ఛ బయోగ్రీన్ వంటి ఘటనలతో ప్రభుత్వంపై నమ్మకం కోల్పోయి పరిశ్రమల రాక ఆగిపోయిందని అంటున్నారు. కంపెనీలు వెనక్కి వెళ్లిపోతున్న పరిస్థితి ఉందని చెప్తున్నారు. దీంతో రాష్ట్ర ఆదాయం పడిపోయిందని భావిస్తున్నారు. కాంగ్రెస్ పాలనలో మొదటి సంవత్సరమే ఇలా ఉంటే రాను రాను రాష్ట్ర పరిస్థితి ఎలా మారుతోందోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.